ముఖ్యమంత్రి సిబిఎన్ డెబ్బై ఐదవ పుట్టినరోజు సందర్భంగా టీడీపీ నేత కొమ్మారెడ్డి కిరణ్ తాడేపల్లి ప్రాంతంలో పలు ధార్మిక కార్యక్రమాలు నిర్వహించారు. వివరాలు ఇలా ఉన్నాయి. సీఎం చంద్రబాబు జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని ఆదివారం తెలుగుదేశం పార్టీ తాడేపల్లి మండల మాజీ అధ్యక్షులు కొమ్మారెడ్డి కిరణ్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కొమ్మారెడ్డి కిరణ్ తమ సొంత ఖర్చులతో తాడేపల్లిలోని ఐదు చోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయల వ్యయంతో ప్రయాణికులు మరియు ప్రజల దాహం తీర్చేందుకు మజ్జిగ, చల్లని నీరు అందించే చలివేంద్రాలు ఏర్పాటు చేశారు. ఈ చలివేంద్రాలను మాజీ టీటీడీ బోర్డు మెంబర్ రమణ, రాష్ట్ర పద్మశాలి కార్పొరేషన్ చైర్మన్ నందం అబద్దయ్య ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మంత్రి నారా లోకేష్ స్ఫూర్తితో వేసవి దృష్ట్యా టీడీపీ తాడేపల్లి మండల మాజీ అధ్యక్షులు కొమ్మారెడ్డి కిరణ్ చలివేంద్రాల ఏర్పాటు చేయడం, పేదలకు నూతన వస్త్రాలు పంపిణీ చేయడం అభినందనీయమని అన్నారు. సీఎం చంద్రబాబు పిలుపు మేరకు పేద ప్రజల చేయూత కోసం పీ ఫోర్ విధానాన్ని కొమ్మారెడ్డి కిరణ్ అమలు చేయడం అభినందనీయమని అన్నారు. ఈ సందర్భంగా కొమ్మారెడ్డి కిరణ్ మాట్లాడుతూ మండుతున్న ఎండల నుంచి ప్రజల దాహార్తిని తీర్చేందుకు తాడేపల్లిలోని ఐదు ప్రాంతాల్లో చలివేంద్రాలు ఏర్పాటు చేశామన్నారు. ఖర్చుకు వెనకాడకుండా ప్రజలకు చల్లని నీరుతో పాటు మజ్జిగ కూడా అందిస్తున్నామన్నారు. అలాగే ప్రతిరోజు ఈ చలివేంద్రాల ద్వారా సుమారు పదివేల మందికి పైగా ప్రజల దాహార్తి తీరుస్తుందని, నిత్యం చలివేంద్రాల్లో సిబ్బంది ఉంటూ ప్రజలకు నీరు, మజ్జిగ అందజేస్తారని ఆయన తెలిపారు. ఈ సందర్భంగా సమాజం కోసం సేవా కార్యక్రమాలు చేస్తున్న కొమ్మారెడ్డి కిరణ్ను పలువురు అభినందించారు. ఈ కార్యక్రమంలో తెలుగు రైతు గుంటూరు పార్లమెంట్ అధ్యక్షులు కళ్లం రాజశేఖరరెడ్డి, టీడీపీ తాడేపల్లి పట్టణ అధ్యక్షులు వల్లభనేని వెంకట్రావు, నియోజకవర్గ పరిశీలకులు ముమ్మిడి సత్యనారాయణ, గొర్ల వేణుగోపాల్ రెడ్డి, షేక్ ఖాసిం ఖాన్, కోగంటి వెంకటేశ్వరరావు, చిగురుపాటి సుబ్బారావు, పాటిబండ్ల వెంకటేశ్వరరావు, కాసరగడ్డ శ్రీను, కంచర్ల రంగారావు, శంకర్శెట్టి పిచ్చయ్య, నల్లిబోయిన శ్రీను, అనిమోలు వీరాంజనేయ ప్రసాద్, షేక్ నాగుల్ తదితరులు పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడు గారి డెబ్బై ఐదవ జన్మదినాన్ని పురస్కరించుకొని ఇంకా ఇక్కడ మనందరికి కూడా పేదలందరికీ కూడా ఐదు మజ్జిగ కేంద్రాలని మన చలివేంద్రాన్ని ఏర్పాటు చేసి అన్నీ కూడా పేదలకి మళ్ళీ బట్టల కంపెనీ కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. దీనికి పెద్దలు మన గతంలో టీటీడీ బోర్డు నెంబర్ సభ్యులుగా చేసిన గౌరవనీయులు రమణ గారు, మన నియోజకవర్గ గౌరవనీయులు పెద్దలు అబద్దయ్య గారు మరియు మండల నియోజకవర్గ నాయకులు అందరూ కూడా ఇక్కడ పెద్ద ఎత్తున వచ్చి చంద్రబాబు నాయుడు గారి జన్మదిన వేడుకల్లో ఈ రోజున పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు అంటే పేదలందరికీ న్యాయం చేసే వ్యక్తిని. ఈ రోజున మన రాష్ట్రాన్ని కాపాడుకోవాలన్నా, మన అమరావతిని పునర్నిర్మాణం చేయాలన్నా, మనం పోలవరం నిర్మాణాన్ని ముందుకు తీసుకెళ్లాలన్నా కూడా, ఈ రోజున పది మహిళలకి మనం న్యాయం జరగాలన్నా కూడా, ఈరోజు మరొక నిరుద్యోగులకి ఉద్యోగాల కల్పన కలిగించాలన్నా కూడా ఈ సస ఈ సమాజంలో జరుగుతున్న దౌర్జన్యాన్ని, ఒక హింసావంతమైన వాతావరణాన్ని తిప్పికొట్టాలని చెప్పి మన అందరం కూడా చంద్రబాబు నాయుడు గారిని అఖండ విజయంతో ఈ రోజున తొంభై నాలుగు పర్సెంట్ ఓట్లు దీంట్లో స్ట్రైక్ రేటుతో మన అందరం కూడా తెలుగుదేశం పార్టీని విజయపదంగా ముందుకు కొనసాగించింది. చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ పేదల కోసం పుట్టిన పార్టీ, అధికారంలో ఉన్నా కూడా లేకపోయినా తెలుగుదేశం పార్టీ అంటే సేవ, ప్రజలకు సేవ చేయడమే ముఖ్య ఉద్దేశం. ఆ రోజు చంద్ర అన్న నందమూరి తారక రామారావు చేసినా, చంద్రబాబు నాయుడు గారు చేసినా అదే భాగంగా ఇప్పుడు మా నియోజకవర్గంలో నారా లోకేష్ గారు గతంలో అధికారం లేకపోయినా కానీ తొమ్మిది మంది ఇరవై తొమ్మిది సంక్షేమ కార్యక్రమాలని ఆయన జరపడం ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. ఆయన ఆదర్శంగా తీసుకొని ఈ రోజున విధంగా గతంలో లోకేష్ గారు పేద విద్యార్థులను చదివించడం కానివ్వండి, రోడ్లు వేయించడం కానివ్వండి, బడ్డీ కొట్లు ఇవ్వడం కానివ్వండి, వైద్య సౌకర్యాలు కల్పించడం కానివ్వండి, ఇట్లా చెప్పుకుంటూ పోతే అన్న క్యాంటీన్లను సొంత ఖర్చుల మీద ముందుకు నడిపించడం కానీ చెప్పుకుంటూ పోతే ఇరవై తొమ్మిది సంక్షేమ కార్యక్రమాలని ప్రజల ముందుకు ఆయన ఆదర్శంగా తీసుకొని ఈ రోజున మా వంతు చిన్న కార్యక్రమంగా ఈ రోజున నియోజకవర్గంలో ఐదు చోట్ల చలివేంద్రాలను ఏర్పాటు చేయడం, ఇంతమంది తెలుగుదేశం పార్టీ పెద్ద నాయకులు కార్యకర్తల మధ్య ఈ కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా ముందుకు తీసుకోవాలి. ఇక్కడికి వచ్చిన పెద్దల అందరికీ మరియు కార్యకర్తలకి ముఖ్యంగా అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
నమస్కారాలు. ఈరోజు మా ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు, జాతీయ పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారి డెబ్బై ఐదవ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని తాడేపల్లి రూరల్ పార్టీ మాజీ అధ్యక్షులు కొమ్మారెడ్డి కిరణ్ గారు దాదాపు ఇరవై ఐదు లక్షల రూపాయలు వెచ్చించి ఆయన బర్త్డే సందర్భంగా మరి ఈ ప్రాంతంలో మరి దాదాపు ఐదు సలివేంద్ర కేంద్రాలని పేదలకి బట్టల పంపిణీ కార్యక్రమం కానివ్వండి, ఏదైనా కానీ మరి బ్రహ్మాండంగా ఈ యొక్క ప్రాంతంలో ఆయన ఖర్చు పెట్టి ప్రజలకి అందిస్తూ ఉన్నాడు. ఆయనకి మరి నారా చంద్రబాబు నాయుడు గారు వారి పిలుపు మేరకు పీ ఫోర్ విధానంలో పేదలకి చేయూతను అందించేదానికి ఆయన నడుం కట్టి ఈరోజు ఇరవై ఐదు లక్షల రూపాయలు ఖర్చు పెడతా అన్న సందర్భంలో మరి నాని కొమ్మారెడ్డి కిరణ్ గారు భవిష్యత్తులో ఇంకా ఉన్నతమైన మరి పదవులు అధిరోహించాలని, అదేవిధంగా రాబోయే రోజుల్లో పేద ప్రజానికానికి ఆయనకి అనేక రకాలైనటువంటి సేవలు అందించాలని
ఇరవై లక్షల రూపాయల ప్రాజెక్టుని మొత్తం చలివేంద్రాలకి దానికి దీనికి చేసి మొత్తం ఈ రెండు నెలలు మజ్జిగ, నాలుగు గంటలు మజ్జిగ, నాలుగు గంటలు మంచినీరు సప్లై చేయడానికి పాపం పేద ప్రజలను దృష్టిలో పెట్టుకొని పీ ఫోర్ పథకం కింద చంద్రబాబు నాయుడు గారు స్టార్ట్ చేసిన పీ ఫోర్ పథకం కింద పాతిక లక్షల బడ్జెట్ని ఈ రెండు నెలలు కిరణ్ గారు అలాట్ చేసుకుని సామాజిక సేవ చేస్తున్నారు పీ ఫోర్లో భాగంగాను. అలాంటి కిరణ్ గారు ఇంకా ఇంకెన్నెన్నో ఇలాంటి కార్యక్రమాలు, సామాజిక కార్యక్రమాలు చేయాలి. ఆయనకి ఆ శక్తి చేసే ఇది కలగాలని చెప్పి భగవంతుడిని కోరుకుంటూ చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు సందర్భంగా కిరణ్ గారు ఇటువంటి ఇంకా కార్యక్రమాలు బోల్డ్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాను.